ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే gummanuru jayaram గారు ఈరోజు గుంతకల్ పట్టణ పాత గుంతకల్ నందు గుంతకల్ నియోజకవర్గం గౌరవ శాసనసభ్యులు శ్రీ gummanuru jayaram గారు మరియు ఆయన సోదరుడు శ్రీ గుమ్మనూరు నారాయణస్వామి గారు తెలుగుదేశం పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఎన్టీఆర్ భరోసా pension పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే gummanuru jayaram గారు మాట్లాడుతూ ఎంతో మంది వృద్ధులకు ఇంటి పెద్ద కొడుకుగా ఉండి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారికి అండగా నిలుస్తూ ఏకంగా 6,000 రూపాయల pension అందిస్తున్నారని, ఇటీవల వైఎస్ఆర్ పార్టీ నాయకులు అర్హత కలిగిన వికలాంగులకు వృద్ధులకు పెన్షన్లు తీసేస్తున్నారంటూ గగ్గోలు పెట్టిన సంగతి అందరికీ తెలిసిందే. కానీ అర్హత ఉన్న ఏ ఒక్కరికి pension కట్ అవ్వకుండా ఈ నెల అందించిన ఘనత మన కూటమి ప్రభుత్వానిది, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది అని ఈ సందర్భంగా ఎమ్మెల్యే gummanuru jayaram గారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుంతకల్ పట్టణ మరియు మండల కమిటీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
pension ఎవరు ఇచ్చినారు? ఎవరు ఇచ్చినారు pension?
మన జయరామన్న గారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. మన 15,000 ఇచ్చినందుకు గాను నాకు చాలా సంతోషంగా ఉంది. జై జై తెలుగుదేశం పార్టీ జై.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకు తెలుసా? మీకేమైనా తెలుసా? ఈరోజు మన ముఖ్యమంత్రి ఆంధ్ర రాష్ట్రానికి ఆయన 30 సంవత్సరాలు, ఆయన స్టార్టింగ్ ఈ రోజుకి 30 సంవత్సరాలు అయింది ముఖ్యమంత్రి అయ్యి. ఫస్ట్ 1/9/1995న ఫస్ట్ సారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేశాడు. 1/9/1995లో మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నాను అని రోజు 30 సంవత్సరాలు ఈ రోజుకి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ముఖ్యమంత్రులు అయిన ముఖ్యమంత్రుల్లో ఎక్కువగా 15 సంవత్సరాలు ఈ రోజుకి ముఖ్యమంత్రి పదవి పరిపాలన చేసిన ఏకైక ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. ఈ 5 సంవత్సరాలు పూర్తయితే 20 సంవత్సరాలు ఆయనే ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఆయన 15 సంవత్సరాలు పూర్తి కాయించిన ముఖ్యమంత్రి ఈరోజు ప్రజలకి ఆయన ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ప్రజల వద్దకే పాలనని తీసుకొచ్చిన వ్యక్తి మన ముఖ్యమంత్రి. ఆ రోజులో జన్మభూమి కార్యక్రమం పెట్టి ప్రతి గ్రామానికి వెళ్ళి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుని ప్రోగ్రాం జన్మభూమి కార్యక్రమం అని చెప్పేసి ఆ రోజు ప్రోగ్రాం పెట్టిన వ్యక్తి. అదేవిధంగా మహిళలకు పెద్దపీట ఇచ్చిన నాయకుడు, దీపం పథకం తెచ్చిన నాయకుడు, డ్వాక్రా సంఘాలు తెచ్చిన నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకే దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నా. హైదరాబాద్ హైటెక్ సిటీగా తీసుకొచ్చి ఈరోజు తెలంగాణకే హైదరాబాద్ ఒక వన్నె తెచ్చిన విధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. కాబట్టి అదేవిధంగా మొన్న 24 సంవత్సరంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఎలక్షన్లో పెట్టిన సూపర్ 6 పథకాల్లో మొట్టమొదటిగా ప్రతి అవ్వ తాతకి ప్రతి నిరూప.